నీతిమంతులుగా తీర్చబడతారు. ఆమేన్. అయితే ఇక్కడ వాక్య భాగం ఏమిటంటే, ప్రియమైన వాళ్ళారా, వాక్యము విని వాక్యము నమ్మి విశ్వాసముంచి చెడ్డ క్రియలను విడిచిపెట్టి బాప్తిస్మం పొందుకొని ఆరాధన చేస్తూ బల్లలో తరచూ చేయివేస్తూ ఉండగా ప్రియులారా, నీతిమంతులుగా వారు తీర్చబడినట్లు మనకు కనబడుతుంది. స్తోత్రం. అయితే నీతిమంతునికి కలిగే మేలులు చూద్దాం, జాగ్రత్తగా గమనించండి. నీతిమంతులుగా నువ్వు తీర్చబడిన తరువాత దేవుని వాక్యాన్ని విని వాక్యం నందు విశ్వాసం ఉంచి, వాక్యం ఎప్పుడైతే నువ్వు నమ్మి వాక్యమును విశ్వాసం ఉంచి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో బలపరచబడుతూ క్రమంగా దేవుణ్ణి ఆరాధిస్తూ బల్లలో చేవేస్తూ నువ్వు ఎదుగుతున్నావు చూడు, అప్పుడు నీకు కలిగే మేలులు ఎలాంటివో కొన్ని చూపించి ముందుకు వెళ్తాను నేను. జాగ్రత్తగా చూద్దాం ప్రియమైన వాళ్ళారా. ఒకటి, నీతిమంతుణ్ణి దేవుడు ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. స్తోత్రం చెప్పండి అమ్మా. నీతిమంతుడు దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉంటాడు. నెంబర్ టూ, రెండో చూస్తే నీతిమంతుల ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత, నీతిమంతులుగా మార్చబడిన తరువాత దేవుడు నీకిచ్చే మేలులు, నీకిచ్చే వరాలు జాగ్రత్తగా గమనించాలి మనం. మూడవది ఏంటంటే నీతిమంతునికి దేవుని యందు ఆశ్రయం కలుగుతుంది. ఇవన్నీ రిఫరెన్స్లు నేను చూపించగలను, మరి లేట్ అవుతుందని ముందుకు వెళ్ళిపోతా ఉన్నాను. కనుక ప్రియమైన వాళ్ళ, ఇంకా మరి కొన్ని ఉన్నాయి. అయితే ఎలాంటి అనేకమైన మేలులు నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారికి దేవుడు అనుగ్రహించే గొప్ప వరాలు. స్తోత్రం. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని చూద్దాం. మీకా గ్రంథం చూడండి ఒకసారి. మీకా గ్రంథం ఏడో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాల దగ్గరకు వెళితే అక్కడ ఏడు మార్లు లేస్తావు కానీ, జాగ్రత్తగా వినాలండి, పడిపోయిన నువ్వు ఏడు మార్లు నువ్వు లేస్తావు కానీ నీ పాపానికి తగిన విధంగా దేవుని కోపము నువ్వు ఖచ్చితంగా సహించాల్సి ఉంటుంది. ఈ వాక్యం చదవండి జాగ్రత్తగా. మేలులు ఉన్నాయి, నీతిమంతుడుగా తీర్చబడిన తర్వాత మేలులు ఉన్నాయి, మంచిది. కానీ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీకా గ్రంథములో భక్తుడైన మీకా చెప్తున్న మాట ఏమిటంటే, ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో, పడినా ఏడు మార్లు నువ్వు లేస్తావు, కానీ కానీ నీ పాపానికి తగిన విధంగా దేవుని యొక్క కోపము నువ్వు సహించాల్సి ఉంటుంది. ఈ మాట జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మన ప్రియులారా. అంటే నువ్వు నీతిమంతుడుగా తీర్చబడిన తరువాత చాలా మంది ఏమనుకుంటారంటే, ఈ వాక్యం చదివిన తర్వాత ఏడు మార్లు పడిపోయినా పర్వాలేదు, ఇక ఎనిమిదో మాత్రం పడకుండా ఉంటే చాలు అనుకుంటావేమో. చాలా పొరపాటు ప్రియమైన వాళ్ళారా.
దేవుణ్ణి వాక్యం విన్న తర్వాత, రక్షింపబడిన తర్వాత ఒక్కసారి కూడా పడిపోకూడదనే దేవుని వాక్యం దాని అర్థం ఇస్తుంది ఇక్కడ. తర్వాత మనం ఇక్కడ చూస్తే యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగు పదమూడులో నీకు కలిగిన అపవిత్రత పోగొట్టి నిన్ను శుభ్రపరిచి నేను నిన్ను శుభ్రపరచవలనని నేను పూనుకొనినను, నా కోపము తీరే వరకు నువ్వు శుభ్రపరచబడవో. జాగ్రత్తగా రాలండి. అంటే అప్పుడు అర్థం ఏంటంటే దేవుని కోపం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. ఏడు సార్లు నువ్వు పడినా దేవుడిని లేపుతాడు. ఏ పాపములోనో శాపములోనో చూపు, తలంపు, క్రియ, మాట, ప్రవర్తన పడినా దేవుడిని లేపుతాడు. కానీ దానికి ప్రతిఫలంగా చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన శుభ్రపరచాలని చూస్తున్నాడు, కానీ నువ్వు శుభ్రపరచబడలేక పోతున్నావు అనే సత్యాన్ని గుర్తించాలి. తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చూద్దాం. అయితే మనుషుల మీద దేవుని కోపం ఎంతవరకు ఉంటుంది? చాలా జాగ్రత్తగా వినాలి. మనుషుల మీద పడిపోయినటువంటి వారు తిరిగి లేచినా సరే దాని ఫలితం అనుభవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే ఆయన కోపము ఎంతవరకు ఉంటుంది మనుషుల మీద? జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. నేను కొద్ది కొద్ది మాటలే చెప్పి ముగిస్తాను. కీర్తన గ్రంథం ముప్పై చూడండి, ముప్పై అధ్యాయం ఐదో వచనంలో చూస్తే ఆయన కోపము నిమిషం మాత్రమే ఉండును. ఎంతసేపు ఉంటుందండి? జాగ్రత్త చెప్పాలి అమ్మా. ఒక్క నిమిషమే కదా దేవుని కోపం, ఒక్క నిమిషం తట్టుకుంటే పోతుంది కదా అనుకుంటావా? లేదు, పొరపాటు. దేవుని వాక్యం పూర్తిగా నువ్వు ధ్యానం చేయగలిగితే ఆ ఒక్క నిమిషం అంటే ఎంతో. నేను ఒకసారి మీకు వివరించి చెప్తాను, ఆ తర్వాత ముందుకు వెళ్తాను, జాగ్రత్తగా వినండి. దేవుని కోపము ఒక్క నిమిషమే, కానీ ఆ ఒక్క నిమిషం అంటే ఆరు నెలలు. ఒక్క నిమిషానికి ఆరు నెలలు దేవుని లెక్క. నేను చూపిస్తాను మీకు. నేను మొట్టమొదటిగా రెండవ పేతురు మూడు ఎనిమిది చూద్దాం. ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములు. ఏమండి, ఏం చెప్తుంది దేవుని వాక్యం? తర్వాత చదువుకోండి మీరు. పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములు. అలాగే కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం నాలుగవ వచనంలో వెయ్యి సంవత్సరములు ఒక దినము. చూసారా దేవుని లెక్కలు ఎలా ఉన్నాయో ప్రియమైన వాళ్ళారా? అంటే ఇక్కడ వ్రాయబడినటువంటి మాటను చూస్తే ఒక రోజుకి వెయ్యి సంవత్సరాలు దేవుని యొక్క లెక్క అది. దేవుని లెక్క ఎలా ఉంటుందో చూడండి. ఒక్క రోజుకి వెయ్యి సంవత్సరం అంటే ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు గనక ప్రియమైన వాళ్ళారా, వంద సంవత్సరాలు ఒక రోజు, పన్నెండు గంటలంటే ఐదు వందల సంవత్సరములు, ఆరు గంటలకి రెండు వందల యాభై. ఈ విధంగా మీరు లెక్కేసుకుంటూ వస్తే చివరికి వచ్చేది ఏమిటంటే ఒక్క నిమిషానికి ఆరు నెలలు లెక్క తేలిపోతుంది. చూసారా దేవుని యొక్క లెక్క అది. అంటే అర్థం ఏంటి?
దేవుని వాక్యాన్ని విని రక్షించబడి మారు మనసు పొంది మార్పు చెంది దేవుని ఎదుగుతున్నటువంటి నీవు ఒక్కసారి కనుక పడిపోతే ఆరు నెలల వరకు దేవుని కోపాన్ని నువ్వు సహించాలి. తిరిగి లేస్తావు, తిరిగి లేస్తావు. కానీ ఆరు నెలల వరకు ఆ యొక్క దేవుని కోపాన్ని ఖచ్చితంగా సహించవలసి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుకనే ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుణ్ణి ఎరిగిన తర్వాత, రక్షింపబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత క్రీస్తుతో మన సహవాసం కొనసాగుతున్నప్పుడు క్రమంగా దేవునిలో ఎదుగుతూ ఎదుగుతూ ఉండాలే తప్ప పడిపోయినా పర్వాలేదులే ఏడు సార్లకు ఛాన్స్ ఉంది అనుకోవద్దండి. లేదు, ఒకవేళ నిన్ను తిరిగి దేవుడు లేపుతాడు, పశ్చాత్తాపడతావు, ప్రార్థన చేస్తావు, లేపుతాడు. కానీ ఆరు నెలలు అంటే ఒక్క నిమిషమైన కోపం మాత్రం మనుష్యుల మీద ఉంటుంది. ఆ ఒక్క నిమిషం అనగానే ఆరు నెలలు దాని యొక్క ప్రభావాన్ని భరించవలసి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం మనం చూస్తే పరిశుద్ధ గ్రంథములో రాజుల మొదటి గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు తర్వాత చదువుకోండి. ఆహాబు రాజు ఘోరంగా, ఘోరాతి ఘోరంగా నరహత్య చేయించాడు. దేవుడు తన సేవకుని ద్వారా హెచ్చరించినప్పుడు పిల్లరా, ఆహాబు రాజు తెలుసుకొని భయపడి గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థిస్తే అపాయ